రెడ్డి గారు, మరి అదేవిధంగా సుబ్బారెడ్డి కుమారుడు, మరి రామరెడ్డి అల్లుడు, రామరెడ్డి కొడుకు, మరి ఇక్కడికి వచ్చేసిన బూర్గుల గ్రామస్తులందరికీ నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మీ ఊరికి రావడం జరిగింది. మరి అప్పుడప్పుడు అడపదడప రావడం జరిగింది. కానీ మరి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డితో పాటు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. దాదాపుగా మూడు వేల ఓట్లు ఉన్న ఈ ఊర్లో ఈసారి మళ్ళీ రెండు వేల ఎనిమిది వందల ఓట్ల పైకి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పడతాయని ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే అటువంటి అభివృద్ధి మా టైంలోనే జరిగింది. సుజాతమ్మ టైంలో కానీ, కె కృష్ణమూర్తి గారి టైంలో కానీ, కె ప్రభాకర్ గారి నా టైంలో కానీ జరిగింది తప్ప బుగ్గన టైంలో ఏమీ జరగలేదనేది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అసలు మిమ్మల్ని ఓట్లు అడగనీకి ఎప్పుడైనా వచ్చినాడా ఈ ఊరికి అని అడుగుతున్నా. ఎక్కడా లేదు. ఏ ఊరు ఏ సందు ఎక్కడ ఉంది అని తెలియదు. నాకు తెలుసు. అక్కడ ముందరికి పోతే శాఖలలో ఇల్లు ఉన్నాయి, రామకృష్ణ వాళ్ళ ఇల్లు అక్కడనే ఉంది. ఈ సందు పోతే సుబ్బారెడ్డి గారి ఇల్లు ఉంది, సుబ్బారెడ్డి గారి కొడుకుతో మళ్ళీ ఉంది. వెనకలా చూస్తే రామకోటి రెడ్డి ఇల్లు ఉంది. మళ్ళీ అట్లాగే మనం పది మంది పేరైనా చెప్పగలుగుతాము ఈ ఊర్లో అని చెప్పేసి. మళ్ళీ పది ఏండ్లైనా మీ ఊరికి ఒక్కసారైనా రాలేదు అంటే ఎంత అహంకారమో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఏమి ఓట్లు వేస్తారులే, ఎక్కడ పోతారులే అనే మరి ఉంది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులకు చెప్తున్నా, ఆ రోజు మీరు మా ఇంటి కాటికి వచ్చినప్పుడు మేము సుబ్బారెడ్డి కుటుంబాన్ని కాళ్ళ చేతుల వేళ్ళ పట్టుకొని ఆ కేసు మా మాపు చేపించిన విషయాన్ని మర్చిపోకండి అని చెప్తున్నాను. గుర్తుంటుంది అందరికీ. మరి ఇక్కడ ఎవరికైనా కానీ ఏ ఏ కేసుల విషయంలో కానీ ఏ విధంగా సాయం చేసినామో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పేసి. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కార్యకర్తలని కాపాడే వ్యక్తులు, కుటుంబాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి కోట్ల కేఈ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా. మరి అభివృద్ధి అనేది మా టైంలో జరిగింది. అందుకోసమే మేమంతా కూడా మాకే నైతిక హక్కు ఉంది, ఇక్కడ ఓట్లు అడిగే నైతిక హక్కు మరి ఎవరికి కూడా లేదు. మరి ఇన్ని రోజుల నుంచి మీరు ఈ నియోజకవర్గాలకి, ఇక్కడ ఈ గ్రామాలకి ఎందుకు రాలేదు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా.
రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మళ్ళీ పడేసి ఈరోజు మళ్ళీ మన్యం మీద అప్పుల భారాన్ని వేసి ఈరోజు ఈ రాష్ట్రాన్ని మంచి నీళ్ళు ఇయ్యమంటే మద్యాన్ని ఏ మద్యాన్ని ఏరులై పారులే చేస్తున్న మీ సంగతి అందరూ తెలుసుకున్నారు. కాబట్టి మీ ఆటలు సాగవు. మరి అనేక సందర్భాల్లో సోషల్ మీడియాలో అనేక చోట్ల కూడా మీకు మేము పూర్తి మద్యపాన నిషేధం చేస్తాము, మరి చేసినాకనే మీకు ఓట్లు అడగడానికి వస్తామని జగన్ చెప్పినాడు. మరి జగన్ చెప్పి ఈరోజు ఏ మాట మీద నిలబడినాడో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్ చెప్పేటువంటి పచ్చి అబద్ధాలు ఈరోజు మనం మేనిఫెస్టో చూస్తే సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాన్ని మళ్ళీ ఆధునికంగా ఏ విధంగా అమలు చేస్తే ప్రజలకి మళ్ళీ సంపాదించి ఆ సంపాదనని మీకు ఎట్లా పంచిపెట్టాలని ఆలోచన చేసే శక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, దానికి సపోర్ట్ ఇచ్చిన బీజేపీ ప్రభుత్వానికే ఉంటుంది తప్ప వేరే ఎవరికి ఉండదు అని చెప్పేసి రేపు పద్మూడో తారీఖున రెండు ఓట్లు కూడా మరి ఒకటి శబరి అమ్మకి, తర్వాత ఒకటి సూర్యప్రకాష్ రెడ్డికి వేసి గెలిపించాల్సిందిగా కూడా కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం.